నమస్తే అండి. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం. మా Palle pasu poshana channel చూస్తున్న మా యూట్యూబ్ వీక్షకులందరికీ ధన్యవాదాలండి. ఇప్పటివరకు ఇప్పుడే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. సో ఈ రోజు వచ్చేసి మనం నకరికల్లు విలేజ్ లో ఉన్నాం. రైతు ఒక అక్కడ మన దగ్గర 15-20 గేదెలు ఉన్న రైతుని మనం కలవడం జరిగింది. సో ఇక్కడ డైరీలో ఉన్న కష్ట నష్టాలు, సాధక బాధకాలు మొత్తం రైతు మాటల్లో విని తెలుసుకుందాం. సో రైతు మీ పేరేంటి సార్?
శ్రీనివాస.
మీ రైతు పేరు వచ్చేసి శ్రీనివాసరావు గారు. బాబాయ్, ఈ ఊరి అడ్రస్ ఏంటి? ఈ డైరీ ఫామ్ ఉన్న అడ్రస్ ఏంటి?
నాయర్కల్.
నకరికల్లు. నకరికల్లు వచ్చేసి మండలం ఏంటి? నకరికల్లు మండలమే, పల్నాడు జిల్లా.
నాయర్కల్ మండలం,
ఓకే, నర్సరావుపేట కింద పల్నాడు జిల్లా కింద ఉంది. ఓకే, మీది సత్తెనపల్లి నియోజకవర్గం, నకరికల్లు విలేజ్, నకరికల్లు గ్రామం, సత్తెనపల్లి నియోజకవర్గం కింద వస్తుంది, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
సత్తెనపల్లి కింద
ఓకే బాబాయ్, టోటల్గా మీ దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయి?
మా కాడ 15 గేదెలు.
15 గేదెలు ఉన్నాయి.
15
పడ్డదోళ్ళు ఏమైనా ఉన్నాయా? అంటే కట్టుబడి ఉన్న పడ్డలు
కట్టుకారు కట్టులో ఉన్నాయి, దోళ్ళు బోళ్ళు ఉన్నాయి కానీ
కట్టుబడి వచ్చే అయితే లేవు. ఓకే, దోళ్ళు ఎన్ని ఉంటాయి బాబాయ్ మీ దగ్గర?
ఉన్నాయి 15 దోళ్ళు.
15 దోళ్ళు ఉన్నాయి. అంటే 15 గేదెలకి 15 దోళ్ళు, ఓవరాల్గా 30 శాలతీలు అయితే ఉన్నాయి మీ దగ్గర. ఓకే, ఈ 30 శాలతీలకి మీరు ఎంతమంది పని చేస్తారు బాబాయ్?
ముగ్గురం చేస్తాం.
మీరు ముగ్గురు వర్క్ చేస్తారు. ఎవరెవరు?
మేము ఇంటి వాళ్ళు ఇద్దరం, వాళ్ళు బీహార్ అబ్బాయి.
మీ ఇంటోళ్ళు ఇద్దరు, బీహార్ వాళ్ళు ఒక్కళ్ళు. ఓకే, బీహార్ అతనికి ఎంత ఇస్తారు బాబాయ్ జీతం?
30,000 పెట్టుకోండి అబ్బాయి.
అబ్బాయికి లెక్క లేకుండా 30,000 అయితే గిట్టుకుంటుంది నెలకి. ఓకే, ఓవరాల్గా ఇక్కడ ఉన్న ఏ గేదె జాతులు ఉన్నాయి బాబాయ్ మీ దగ్గర 15 గేదెల్లో?
మా ఇదో మామూలుగా ఉన్నాయి, మినీ ఉంటాయి, మామూలుగా ఉంటాయి.
అంటే ఇట్లా హర్యానా అని, జఫరాబాది అని, ముర్రా గేదెలని, ఇట్లా నాటు గ్రేడెడ్ గేదెలు అంటారు కదా, అలాగా నాటు గేదెలే ఉన్నాయి మీ దగ్గర.
మా కాడ నాటు గేదెలే ఉన్నాయి.
మీరు గేదెలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
ఆ ఊరు నుంచి కూడా తెచ్చాం, బీహార్ నుంచి కూడా తీసుకొచ్చాం.
బీహార్ నుంచి కూడా కొన్ని గేదెలు అయితే తీసుకొచ్చారు. సెట్ అయినాయి అవి ఇక్కడ మనకి, మన వాతావరణానికి అన్ని పాలు ఇచ్చినాయి వాళ్ళు చెప్పినట్టుగా
ఇస్తున్నాయి.
ఇస్తున్నాయి. ఓకే బాబాయ్, టోటల్గా వీటికి పచ్చి మేత ఏం వాడతారు బాబాయ్?
మేట బ్యాగ్ సూపర్ మేపూర్.
సూపర్ నేపియర్ వాడతారు. సూపర్ నేపియర్ గడ్డి మీకు ఈ 15 గేదెలకి ఎన్ని ఎకరాలు పడుతుంది?
3 ఎకరాలు పట్టింది.
3 ఎకరాలు సూపర్ నేపియర్ గడ్డి అయితే పట్టింది. మీరు కొడవలతోనే కోస్తారా, ఏదైనా మిషన్ వాడతారా గడ్డి కట్ చేయడానికి?
ప్రస్తుతానికైతే కొడవలు పెట్టే.
ప్రస్తుతానికైతే కొడవలతోనే కోస్తున్నారు. ఈ గడ్డిని ఖచ్చితంగా ముక్కలు చేస్తేనే తింటాయా, ముక్కలు చేయకపోయినా కూడా తింటాయా సూపర్ నేపియర్?
ముదిరితేనేమో ముక్కలు చేయాలి, పోతే లేత గడ్డ అయితే తింటారు.
లేత గడ్డి అయితే తింటే, ముదిరితేనే ముక్కలు చేయాలి
ముక్కలు చేసిపోయాల్సి కంపల్సరీగా ముక్కలు చేసిపోయాల్సిందే మిషన్.
కంపల్సరీగా. అదిగో మిషన్ కూడా చూడొచ్చు, ఆ మిషన్తో సూపర్ నేపియర్ గడ్డిని ముక్కలు చేసి అయితే వేస్తారు. ఓకే, రోజుకి ఎన్ని మోపులు పట్టింది బాబాయ్? అంటే మనిషి మోసే మోపులే కదా మనం తీసుకురాగలిగేది. ఎన్ని మోపులు పడుతుంది సుమారుగా?
సుమారు పూటగా వచ్చి 10-20 మోపులు దాకా పడుతుంది.
ఉదయం సాయంత్రం కలిపి 20 మోపుల దాకా పడుతుంది. సో గడ్డి కోయడానికి ఏమన్నా సపరేట్?
ఒక పూటే లేస్తుంది.
ఒక పూటే మేతేస్తారు.
ఒక పూట ఎండు మేత వేస్తాం ఒక 5-6 కట్టలు.
5-6 కట్టలు ప్రతిరోజు ఎండు మోపులు అయితే పడుతుంది. ఒక 20 కట్టల మనిషి మోసే అంత 20 కట్టలు అయితే పచ్చి మేత పడుతుంది.
పచ్చి మేత వాడతాం.
పచ్చి మేత ముక్కలు చేసి వేస్తారు ముదిరితే. గడ్డి కట్ చేయడానికి ఏమన్నా కూలోళ్ళని వాడతారా బాబాయ్? మన ఇంట్లో వాళ్ళే కోస్తారా?
కూలీలు కూడా వాడతాం.
ఎప్పుడన్నా అవసరమైతే కూలోళ్ళని వాడతాం, లేదంటే
అవసరమైతే కూలీ వాళ్ళు కూడా వాడతాం. లేకపోతే మేము కంపల్సరీ కోసేస్తాం.
మీరే కంపల్సరీ మీరే కోసేసుకుంటారు. ఓకే, ఇక్కడ పొలము గడ్డేశారన్నారు కదా 3 ఎకరాలు, అది మీ సొంతమేనా బాబాయ్ కౌలుకా?
కౌలుకు ఉంది, సొంతం ఉంది.
కౌలుకు ఉంది, సొంతం ఉంది. ఇక్కడ ఒక ఎకరం మీరు గడ్డి తీసుకోవడానికి కౌలు ఎంత ఉంటుంది బాబాయ్?
35,000 దాకా.
35,000 దాకా ఉంది.
బోరుంటే.
బోర్వెల్ ఉంటే 35,000 దాకా ఉంది. బోర్ లేకపోతే
బోరు లేకపోతే మామూలుగా 20,000.
20,000 అలా ఉంది. చూడొచ్చండి, కౌలు అయితే ఒక ఎకరం 35,000 దాకా ఉంది సూపర్ నేపియర్ గడ్డి. బాబాయ్ మీకు ఎండుగడ్డి ఎంత పడుతుంది ఓవరాల్గా? ఒక రోజుకైతే 6 కట్టలు అన్నారు కదా, ఒక కట్ట మేత ఎంత పడుతుంది మీకు?
కట్ట వచ్చి 100 రూపాయలు పడుతుంది.
కట్ట వచ్చేసి 100 రూపాయలు పడుతుంది. రోజుకి 6 కట్టలు అంటే 600 దానికి ఖర్చు అవుతుంది, కంటికి కనబడే ఖర్చు. ఓకే, ఓవరాల్గా మీకు ఒక రోజుకి ఇప్పుడు ఎన్ని పాలు అవుతున్నాయి బాబా సుమారుగా అందాజుగా?
సుమారుగా 40 లీటర్లు.
ఒక 40 లీటర్లు అవుతున్నాయి 15 గేదెల మీద. ఓకే, బాగా ఉమ్మరం మీద.
అంటే 15 అంటే ఉమ్మరం పాడైతే 2 అవుతాయి. ఇప్పుడు కొన్ని సూళ్ళు ఉన్నాయి కదా,
అవునవును, ఇప్పుడైతే సూళ్ళు ఉన్నాయి కాబట్టి తక్కువ అవుతున్నాయి అంటారు. ఒక క్యాన్ అంటే మీరు క్యాన్లు పోస్తున్నామన్నారు కదా, 2 క్యాన్లు క్యాన్ అన్నారని, ఒక క్యాన్కి ఎన్ని లీటర్లు పాలు అవుతాయి బాబు?
క్యాన్కి 40 లీటర్లు.
క్యాన్కి 40 లీటర్లు అవుతాయి. ఇప్పుడైతే ఒక క్యాన్ అవుతున్నాయా?
దానికైతే ఒక క్యాన్ అయింది.
ప్రస్తుతానికైతే అన్ని సూడి మీద ఉండటం వల్ల, ఎక్కువ సూడి మీద ఉండటం వల్ల ఒక క్యాన్ 40 లీటర్లు పాలు అవుతున్నాయి. బాగా ఉమ్మరం మీద మీరు ఎక్కువ పాలు తీయగలిగాం, బాగా ఎక్కువ పాలు వచ్చిన టైంలో ఎన్ని అవుతాయి బాబా?
2 లేదా 2 అవుతాయి.
2 క్యాన్లు. ఏది ఉదయం 2 క్యాన్లు, సాయంత్రం 2 క్యాన్లు?
ఉదయం 2, సాయంత్రం.
ఇప్పుడు కూడా మనకు ఉదయం ఒక క్యాను, సాయంత్రం ఒక క్యాన్ అవుతుందా? అంటే ఉదయం 40 లీటర్లు, సాయంత్రం 40 లీటర్లు అయితే అవుతున్నాయి ఇప్పుడు. బాగా ఉమ్మరం మీద చూడొచ్చండి, ఈ 15 గేదెల మీద ఉమ్మరం మీద అంటే ఈని 2-3 నెలల్లో అయితే ఉమ్మరం పాడు అంటారు.
ఉమ్మరం
ఆ పాళ్ళు అయితే మనకి దాదాపుగా ఉదయం 80 లీటర్లు, సాయంత్రం 80 లీటర్లు, అంటే 2 క్యాన్లు ఉదయం, 2 క్యాన్లు సాయంత్రం అయితే మా డైరీకి పంపిస్తారు. మీరు ఎవరికైనా డైరీకి అమ్ముతారా, లోకల్గానే అమ్ముతారా బాబు పాలు?
డైరీకి అమ్ముతాం.
డైరీకే అమ్ముతారు.
డైరీకి అంటే ఇంకా లోకల్ వాళ్ళకి అమ్ముతులే, వాళ్ళు మన కాడ నుంచి డైరీకి ఇస్తారు.
ఓకే, డైరీకి ఇస్తారు. మీకు లీటర్ ఎంత పడుతుంది బాబాయ్ సుమారుగా ఆరాముగా?
సుమారు మాకు 60 రూపాయలు.
లీటర్ అయితే దగ్గర దగ్గర 60 అయితే పడుతుంది, కొంచెం ఎక్కువైనా ఉండొచ్చు, తక్కువైనా ఉండొచ్చు, 60 రూపాయలు. ఇప్పుడు ఈ 15 గేదెలు ఉన్నాయి కదా, 15 గేదెలకు కానీ దూడలకు కానీ మీరు ఎటువంటి దానా వాడతారు బాబాయ్?
బీరు పొట్టాను రెండు రకాలు వాడతాం.
బీరు పొట్టు ఒక రకం వాడతారు, ఇంకో రకం ఏమో వేస్తారు బాబాయ్?
అది కూడా బీరు పొట్టే.
అది కూడా బీరు పొట్టులో ఇంకో రకమే.
ఓ రకం, రెండో రకం.
ఇప్పుడు ఎంత పడుతుంది బాబాయ్ కేజీ ఆరాముగా మనకు అది కొనుగోలు?
అది కేజీ 11 రూపాయలు పడుతుంది.
కేజీ 11 రూపాయలు. ఇంకో రకం అన్నారు కదా బీరు పొట్టులో,
అదేమో టన్ను, అది టన్ను 7 రూపాయలు 1100 అది కూడా.
సో అది కూడా నీకు 10 రూపాయల లోపే పడుతుంది, 10 రూపాయల పైనే పడుతుంది.
10 రూపాయల పైనే.
ఈ రెండింటి వల్ల నీకు మంచిగానే అనిపించింది గేదెలు పాలు ఇవ్వటం అది?
పెంచడానికైతే మంచిగానే అనిపించింది.
యాక్చువల్గా బీరు పొట్టిస్తే గేదె బక్క చిక్కిపోతుంది, దాని కండంతా లాగేస్తుంది, లేదా టయానికి కట్టవు ఎదవు అని రైతుల్లో అపోహ ఉంది. అది నిజమేనంటారా?
మాకైతే పెంచడానికైతే బాగానే కడుతున్నాయి.
మీరు ఎన్నేళ్ళ నుంచి వాడుతున్నారు బాబాయ్ బీరు పొట్టు?
ఇప్పుడు 2 సంవత్సరాలు పెంచి
2 సంవత్సరాల నుంచి బీరు పొట్టు వాడుతున్నారు. ఏది బీరు పోకుండా అన్ని కడతనే ఉన్నాయి. సో
ఏదో ఒకటి ఆరపోతుంటే
ఏదో ఒకటి అరా తప్పితే మ్యాక్సిమం 90% అయితే అన్ని కడుతున్నాయి, అన్ని కడుతున్నాయి. ఓకే బాబాయ్, ఇప్పుడు ఈ గేదెలు మేజర్గా గేదెలు డైరీ ఫామ్లో లాస్ అయ్యేది టయానికి కట్టి ఎదయి ఈనక గేదెలు మళ్ళీ లక్ష లక్షన్నర పెట్టి తెచ్చుకొని కూడా నా 30,000కి 40,000కి ఇలా అమ్మేస్తుంటారు. సో దానికోసం మీరు గేదె కట్టడానికి మీరు ఆర్టిఫిషియల్ ఇంజెక్షన్ ద్వారా సెమినేపిస్తారా లేకపోతే దున్నపోతుందా మీ దగ్గర?
మాకు దున్నపోతుంది.
మీ కాడ దున్నపోతుంది. మీకు దున్నపోతు లేకపోతే ఏదో సమస్యలు ఫేస్ చేశారన్నారు కదా, స్టార్టింగ్లో ఇబ్బందులు పడ్డారు, ఏ రకంగా ఇబ్బంది పడ్డారు?
ఏముంది అదే ఇంకా డాక్టర్ చేత చెప్తే నిలబడకపోతే దున్నం తీసుకొచ్చుకున్నాం.
డాక్టర్ గారి చేత చేపిస్తుంటే అవి నిలబడట్లేదు, అందుకని మీరు దున్నని తీసుకొచ్చి ఎన్నాళ్ళు అవుతుంది బాబాయ్?
నిలబడ దున్నం తెచ్చి 2 ఏళ్ళు అవుతుంది.
దున్నని తీసుకొచ్చి 2 ఏళ్ళు అవుతుంది. సో 2 ఏళ్ళు అవుతుంది కదా, మీరు ఈ 2 ఏళ్లలో దున్నపోతు వల్ల మీకు లాభమే అనిపించింది? అంటే టయానికి రిస్క్ లేకుండా మన ఇంట్లోనే కట్టించుకోగలుగుతున్నారా మీరు? అవి సూట్ అవుతున్నాయా? ఒకసారికి అవుతున్నాయా బాబాయ్? 2 సార్లు 3 సార్లు దాటించాల్సి వస్తుంది, అంటే 2-3 ఎదలు.
ఒకసారి 2-3 ఏదాలు దాటి వేయాల్సి వస్తుంది. ఒకసారి ఒక్కోటి ఏమంటే సెట్ అయింది.
ఒక్కొక్క బర్రె అయితే ఒకసారి దాటించగానే సెట్ అవుతుంది.
సెట్ అయింది.
ఏదన్నా ఒక 2-3 బర్రెలు, 10లో ఒక 1-2 బర్రెలు అయితే 2-3 సార్లు అవుతుంది.
5
2-3 సార్లు అంటే దాదాపు 3 నెలల్లో లైన్ అవుతాయి బాబాయ్. నీకు దాదాపు ఒక సంవత్సరంలోపు ఒక దూడ అయితే వస్తాయా? ఇప్పుడు నీకు యాక్చువల్గా నేను విన్నాను, దున్నపోతునంటే దానికి పెంచాలా పోషించాలా, అది సూడి వాటి మీద కూడా దాటుతుంది, ఇట్లా సమస్యలు చెప్తారు. వాటన్నిటితో పోల్చుకుంటే అది పెంచుకోవడం వల్ల నీకు మంచిగానే అనిపించిందా?
అది పెంచుకోవడం మంచిగానే.
దున్నపోతుని అంటే దాన్ని ఎక్స్ట్రా పడ్డాను అనుకోకుండా, ఇప్పుడు నీకు 15 అన్న 16 బర్రె కాకుండా అది నీకు లైన్గానే అనిపించింది. ఓకే, ఓవరాల్గా బాబాయ్ ఈ డైరీ ఫామ్ అంటే గేదెలు ఇలా నడుపుకోవటం వల్ల నీకు చేసుకోవచ్చు లాభమే అనిపించిందా, లేదు నష్టమేమన్నా అనిపించిందా?
దానికే పెంచడానికి నష్టమే అనిపిస్తుంది.
ప్రస్తుతానికైతే నష్టం అనిపిస్తుంది.
దండగ.
దండగా అంటే ఏ రకాలుగా? అంటే గడ్డి మనం అంతంత రేట్లు పెట్టి కొనుక్కోలేకనా, లేకపోతే బీహార్కి డబ్బులు ఇవ్వలేకనా, లేకపోతే పాలకు మంచి ధర లేకనా, ఏ రకంగా మీకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది?
రకంగా ఇదే మేత కొనుక్కోవాల్సి వస్తుంది.
మేత 30,000 పెట్టి కౌలు, అది కొంచెం 30-35 వేలు కౌలు.
30-35 వేలు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. ఇది దానా ఖర్చు ఎక్కువ వస్తుంది.
దానా ఖర్చు కూడా ఎక్కువ వస్తుంది.
నెలకు 80,000 లక్ష రూపాయల దాకా దానాకు అవుతుంది.
నెలకు 1,00,000 రూపాయల దాకా ఈ 15 బర్రెల మీద నీకు దానాకి ఖర్చు అవుతుంది.
దానా ఖర్చు
నెల నెల, అది నెలకి పెట్టాల్సింది. ఇప్పుడు నీకు పొలం అన్నా ఒకసారి ఇచ్చేస్తే సంవత్సరం అంతా మనం ఒక్క తిప్పుకోకుండా వాడుకోవచ్చు.
నెల
అదే దానాకైతే ఏ రోజు ఏ నెల అయితే వాడు కడితేనే మనకి ఇస్తాడు,
కడితేనే, డబ్బులు కడితేనే పంపిస్తారు.
వేస్తాడు. నెక్స్ట్ బీహార్ కూలీ ఆ అబ్బాయిది పర్లేదా?
ఆ అబ్బాయి నెల నెల ఇవ్వాల్సిందే. నెల
నెల నెల ఇయ్యాల్సిందే, పర్లేదు. అబ్బాయి చాకరికి ఆ డబ్బుకి సరిపోతుంది.
ఆ అబ్బాయి చాకరీగా ఆ అబ్బాయి సరిపోతుంది.
ఓకే, ఆ అబ్బాయి వల్ల మనకు నష్టం అయితే లేదు లేదు.
నష్టం అయితే లేదు,
ఓకే, ఇప్పుడు ఓవరాల్గా ప్రస్తుతానికైతే ఒడిదుడుకుల్లోనే నడుస్తుంది. మరీ అంత లాభం అయితే కాదు, మరీ అంత నష్టం అయితే కాదు.
నష్టం అయితే లేదు దానికి.
ఇప్పుడు ఒక్కొక్కరు కొంతమంది రైతులు అంటారు, మేము ఒకళ్ళ కిందకి కూలికి పోకుండా మాకు కూలి మోయినం, కూలి మోయినం అంటే ఈ రోజుల్లో మంచి కూలి అంటే 1000 రూపాయలు దాకా ఉంది కదా, మనిషికి 1000 రూపాయలు చొప్పున మీరు ఇంట్లో వాళ్ళు ఇద్దరు చేసుకుంటున్నారు. అట్లీస్ట్ 2 కూలీలు మోయిన వల్ల మనకి మిగులుతుందా?
మిగులుతులే కానీ కానరావు, అటు కొద్దిగా ఇటు కొద్దిగా పోతుంటాయి కదా.
ఓకే, ఈ డైరీ ఫామ్లో డబ్బులు అయితే ఒకసారి మనకైతే కానరావు కానరావు.
కానరావు
ఓకే బాబాయ్, ఓవరాల్గా మీకు ఈ దూడల్ని మీరే పోషించుకుంటారా, ఎవరికన్నా ఇస్తారా? పడ్డ దూడల్ని
మేమే పోషిస్తాం.
మీరే పోషించుకుంటారు. మీకు దానివల్ల
ఇక ఏమన్నా దోళ్ళు ఉంటే తున్నకర్రలు పొన్నకర్రలు అయితే ఇటుగా అమ్ముకుంటాం. ఈ పేదోళ్ళు అయితే ఇటుగా మేము పోషించి కట్టించి అమ్ముకుంటాం.
పేదోళ్ళు అయితే మీరే కట్టించి అమ్ముకుంటారు. ప్రస్తుతం మీ దగ్గర ఏమైనా పంట దూడలు కానీ గేదెలు కానీ ఏమైనా అమ్మాయి ఉన్నాయా బాబాయ్?
ప్రస్తుతానికైతే ఏం లేవు.
ప్రస్తుతానికైతే ఏమీ లేవు. ఓకే.
దున్నకర్రలు అయితే 4 3 ఉన్నాయి, 3 4.
ఓకే బాబాయ్, ఇంకా ఈ గేదెలు పొలం ఏమైనా ఇప్పుతారా బాబాయ్?
పొలం అయితే ఎక్కువ
పొలం అయితే ఇప్పరు,
వరి అయిపోతే ఇప్పుతాం.
వరి అయిపోతే ఇప్పుతారు. అంటే ఆల్మోస్ట్ జనవరి ఫిబ్రవరి టైంకి వరి అయిపోతుంది కాబట్టి ఎన్ని నెలలు ఇప్పుతారు అట్లా సుమారుగా?
వరి ఒక్కోసారి కాలం రాకపోతేనే వదులుతాం, సంవత్సరం తిరిగి వస్తాయి. కాలం వస్తేనే ఇంకా అసలు వదలం,
కాలువ వస్తే మన షెడ్లోనే కట్టేసి ఉంటాయి, కాలువ రాకపోతేనే సంవత్సరం అంతా తిరిగి వస్తాయి.
కట్టేసి తిరిగి వస్తాయి.
నీకు తేలిక అనిపించిందా గేదెలు పొలం తిరిగి వస్తే తేలిక అనిపించిందా పాలకు కానీ దేనికన్నా, లేకపోతే కట్టేసి మేపుకోవటంలోనే మంచిగా అనిపించిందా?
పాలు పొలం తిరిగి వస్తేనే బాగుంటుంది,
పొలం తిరిగి వస్తేనే గేదెలు చక్కగా మంచిగా ఉందనిపించింది,
చక్కగా మంచిగా మేత తగ్గిద్ది ముందు మనకు.
మేత తగ్గిద్ది. బాబాయ్ ఓవరాల్గా మీరు కొత్తగా ఎవరైనా డైరీ పెట్టుకునే వాళ్ళకి, అంటే యువ రైతులు కానీ కొంచెం చదువుకున్న వాళ్ళు కానీ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసి వచ్చిన వాళ్ళు కానీ పెట్టాలి డైరీలో లక్షలు వస్తాయి అది ఇది అని అనుకుంటారు. అట్లీస్ట్ వాళ్ళు సొంతగా చాకరీ చేసుకుంటే అది నడుపుకోవచ్చా లేదా?
సొంత చాకరీ చేసుకునే వాళ్ళకైతే మిగులుతాయి.
సొంత చాకరీ చేసుకుంటే మిగులుతాయి,
అన్ని కూలీలను పెడితే రూపాయి కూడా మిగలవు,
కూలోళ్ళని పెడితే రూపాయి కూడా మిగులు, డైరీ ఫామ్ అనేది నష్టం అంటారు.
నష్టం.
ఓకే బాబాయ్, ఒకసారి గేదెలు చూద్దాం.
చూడు.
ఇది మన గేదెలో పుట్టిన సంతలో మన దాంట్లో పుట్టిన దూడేనా బాబాయ్? దీనికి ఎంత వయసు ఉంది బాబాయ్?
2-3 సంవత్సరాలు.
3 సంవత్సరాల దూడ ఉంటుంది. ఇది ఇప్పుడు కట్టిందా బాబాయ్?
చూడితే.
సూడిదే. ఇప్పుడు ఎన్ని నెలలు సూడు ఉంటుంది?
7 నెలలు చూడు.
ఓకే. దీని తల్లి ఎన్ని పాలు ఇచ్చింది బాబాయ్?
దాని తల్లి 4 లీటర్లు వచ్చింది.
4-4 పాలు అయింది. ఈ పడ్డ బాబాయ్ ఇది మన ఇంట్లో పుట్టిందేనా కొనుక్కొచ్చిందేనా?
ఇది కొనక్కొచ్చింది.
ఇది కొనుక్కొచ్చింది. ఇది ఎంత పడింది బాబాయ్ మనం కొన్నప్పుడు?
ఇది బీహార్లో 1,00,000 రూపాయలు పడుతుంది.
బీహార్లో తెచ్చాం, అప్పుడు 1,00,000 రూపాయలు పడింది. ఇప్పుడు ఇది ఆ ఉమ్మరం మీద ఎన్ని పాలు అవుతుంది బాబాయ్?
మురం మీద అయితే 5 లీటర్లు 5-6 ఇచ్చింది.
5 నుంచి 6 దాకా ఇస్తుంది. ఓకే. ఇప్పుడు ఎన్ని నెలలు సూడి బాబాయ్ ఇది?
ఇప్పుడు 7 నెలలు చూడు అనుకుంటా.
7 నెలలు సూడి. ఇది ఎన్నో ఈత ఉంటుంది బాబాయ్?
మూడో ఈత అనుకో.
మూడో ఈత. చూడొచ్చు గేదె క్వాలిటీ, ఎత్తు కానీ సైజు కానీ. మీకు అక్కడి నుంచి తెచ్చుకోవడం వల్ల పర్లేదు అనిపించిందా?
తెచ్చుకున్నా పర్లేదులే.
ఈ గేదె బాబాయ్
ఇక్కడే కొనుక్కోవచ్చు, రెడ్డిపాలెంలో కొనుక్కోవచ్చు.
ఇది కూడా రెడ్డిపాలెంలో కొనుక్కొచ్చింది. మీకు ఎంత పడింది అప్పుడు?
మాకు 1,20,000 పడుతుంది.
1,20,000 పడింది. ఇది ఎన్ని పాలు అవుతుంది బాబాయ్ బాగా ఉమ్మరం మీద?
మురం మీద 5-6.
ఉమ్మరం మీద 5-6 అయితే అవుతుంది. పర్లేదా దీన్ని తెచ్చుకున్నందుకు? ఇప్పుడు ఇది కట్టిందా బాబాయ్? ఎన్ని నెలలు సూడు ఉంది ఇది?
ఇది 8 నెలలు చూడు.
ఇది 8 నెలలు సూడు ఉంది. చూడొచ్చండి పడ్డతోళ్ళు. ఇవి మన ఫామ్ లో పుట్టిన తోళ్ళేనా బాబాయ్? ఓకే. ఈ గేదె బాబాయ్?
ఇకేదో మా ఇంటిదే అది.
ఇది మీ ఇంట్లో పుట్టి పెరిగిన దూడే. ఇది ఎన్ని పాలు అవుతుంది బాబాయ్ ఉమ్మరం మీద?
అది మురం మీద 5-6.
5-6. సో మన ఇంట్లో ఇట్లాంటివి పెంచి పోషించుకోవడం వల్ల మనకు బయట ఖర్చు అయితే తగ్గుతుంది. అట్లా కొంచెం 1,20,000 లేకపోతే 1,90,000 అట్లా తెచ్చుకోవడం తగ్గుతుంది. ఓకే. రమ్మా. ఈ గేదె ఎక్కడ బాబాయ్? మన ఇంట్లోదేనా?
అదే ఇంటిదే.
ఇది కూడా మన ఇంట్లోదే. ఇది ఉమ్మరం మీద ఎన్ని పాలు అవుతుంది బాబాయ్?
5 కాసుకున్నాయి.
ఇది కూడా 5-5 అవుతుంది. ఈ గేదె బాబాయ్?
అది ఇక్కడ ఊళ్ళో కొనుక్కొచ్చాం.
ఇది మన ఊర్లో కొనుక్కొచ్చింది. ఇది ఎన్ని పాలు అవుతుంది బాబాయ్ బాగా ఉమ్మరం మీద ఉంటే?
మురం మీద తరిమే కొనుక్కొచ్చాను.
తరిపి మీద తెచ్చావు. అంటే ఇప్పుడు ఈ సంవత్సరం కొనుక్కొచ్చారా? ఓకే, చూడాలి ఇది ఎన్ని పాలు అవుతుంది. రైతు ఎన్ని చెప్పాడు మనకు పాలు అవుతుందని?
వాడు చెప్పటం 5-6 ఇస్తుందని చెప్పిండు.
5-6 అంటే లెక్క లేకుండా ఇస్తుంది బాబాయ్. మంచి రింగు, మెత్త చర్మే ఉంది కదా. మనకి ఎంత పడింది అప్పుడు కొన్నప్పుడు సుమారుగా?
అప్పుడు తరిమే 45,000 పడుతుంది
తరిపి మీద నువ్వు తెచ్చి మేపుకున్నావు కాబట్టి అప్పుడు 45,000కి దొరికింది. అంటే చూడొచ్చు, మంచి గేదె దొరికింది బాబాయ్కి. కాలు కొరస గేదె పాలిస్తే అంటారు, అది నిజమేనా బాబాయ్?
అంటారు మరి.
పాలు ఎవరెవరు తీస్తారు బాబాయ్?
వాళ్ళు బీహార్ వాళ్ళు ఎక్కువ తీస్తాడు. వాళ్ళు లేదన్నా లేనప్పుడు మా ఇంటి వాళ్ళని తీసుకో.
మా ఇంట్లో మీరు అన్ను వెంకటేష్ అన్న తీస్తారు. ఇప్పుడు ఈ బర్రె మన ఇంట్లోదేనా బాబాయ్?
అది కూడా ఇంట్లో.
ఓకే. ఇది ఉమ్మరం మీద ఎన్ని పాలు అవుతుంది బాబాయ్?
అది 4 కాసుకున్నాయి.
4-4 ఇస్తుంది.
ఈ గేదె బాబాయ్?
ఆ గేదె అది ఇప్పుడే తొలిపట్ట. ఇది ఇంటిదేలే.
ఇది తొలిసూరు పడ్డ, మన దాంట్లో పుట్టి పెరిగిందేనా? చూడొచ్చు, బాగా ఎత్తు పెరిగింది బాబాయ్, ఎత్తుకి ఎత్తు జంపు జంపు పెరిగింది. ఇది ఎన్ని పాలు ఇవ్వచ్చు సుమారుగా?
ఇవ్వచ్చు 3.5 4 కాసుకో.
3.5 4 ఇస్తుంది. దీని మదర్ ఎన్ని పాలు ఇచ్చింది బాబాయ్ మనకి మన ఇంట్లో?
దాని మాత్రం ఇచ్చింది 5-6 లీటర్లు.
5 నుంచి 6 లీటర్ల దాకా ఇచ్చింది. చూడొచ్చు ఇక్కడ మీరు దున్నపోతు. బాబాయ్ ఈ దున్నపోతు మీరు ఎక్కడి నుంచైనా తెప్పించారా లేకపోతే మన సంతలో పుట్టి పెరిగిందా?
కొనుక్కొచ్చింది.
ఇది కొనుక్కొచ్చింది. అప్పుడు మనకి ఎంత పడింది బాబాయ్?
60,000 పడుతుంది.
60,000 పడింది. తెచ్చుకొని కూడా 2 ఏళ్ళు అవుతుంది అన్నారు కదా, సో తెచ్చుకొని ఒక సంవత్సరం అవుతుంది అన్నారు.
సంవత్సరం ఎలా
చూడొచ్చు దున్నపోతు.
పాలు పోసిన వాళ్ళ టైం అయింది.
ఒక్క నిమిషం బాబాయ్, వెళ్ళిపోదాం ఇంకా. బాబాయ్ ఇటు వస్తా, ఒక్క నిమిషం వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇది కూడా లోకల్లో తెచ్చింది బాయ్ ఏదైనా బాబాయ్, ఇంట్లోదా?
ఇవన్నీ బీహార్లో తెచ్చింది.
ఇవన్నీ ఒక శాలరీలు బీహార్లో తీసుకొచ్చినాయి. ఓకే, ఇవన్నీ ఒక ఎన్ని ఎన్ని పాలు అవుతాయి బాబాయ్?
4, 5.
4, 5. ఇప్పుడు ఇది కొంచెం మంచి చారగా కనపడుతుంది కదా, చిన్న రింగు కొమ్ము, ఇదన్నా ఎక్కువ పాలు అవుతుందా?
అది అంతే ఇస్తుంది, ఒక 5 కాసుకో.
ఇది ఒక 5 5 పూటకు 5 5 అయితే ఇవ్వచ్చు. ఈ గేదె బాబాయ్?
అంతే.
ఇది కూడా ఒక 5 5 పాలు అయితే అవ్వచ్చు. చూడొచ్చు ఇంకో గేదె బాబాయ్, ఇది కొంచెం కురసగా ఉంది కదా, ఇది చారగా కూడా ఉన్నట్టు అనిపించింది. ఇది ఎన్ని పాలు అవుతుంది బాబాయ్?
అది 5 కాసుకోండి, 4.5.
ఇది కూడా 5. సో ఏది అయితే మనకు 5 లీటర్లు తక్కువ అయితే లేవు,
4, 5 కాసుకో.
4 5 లీటర్లు. చూడొచ్చండి బాబాయ్ దగ్గర గేదెలు ఎలాంటి క్వాలిటీ గేదెలు ఉన్నాయో. బాబాయ్ ఈ లోకల్లో తీసుకొచ్చిన గేదెలా?
ఇది లోకల్లో తెచ్చింది, అది లోకల్లో తెచ్చింది.
ఇది బాగా చిన్నగా కనపడుతుంది కదా, ఇది ఎన్ని పాలు అవుతుంది బాబాయ్?
అది 5 5.
చిన్నదైనా లోకల్ అయినా మరి నయమేనంటారా? ఇప్పుడు మనం బీహార్ పోయి అంతంత దూరం పోయి 5 5 6 ఇచ్చి తెచ్చుకోవడం కంటే
ఈ లోకలే తెచ్చుకోవటం.
లోకల్ తెచ్చుకోవటమే నయం అనిపించింది.
ఇది అంతా 50,000 కొన్నాం.
50,000కే కొన్నాం. ఇది టయానికి కట్టి కూడా ఎంతదిగా కొద్దిగా డిస్టర్బెన్స్ లేకుండా. కాకపోతే బాబాయ్ ఇది అంటారు ఎక్కువ రోజులు పాలిస్తాయి కట్టినా కూడా అని, అది ఎంతవరకు నిజం?
అవి బీహార్ అయితే కొద్దిగా ఎక్కువగా ఈ రోజులు ఇస్తాయి అంటున్నారు. ఏం పెద్ద మనకైనా
మీరు గమనించింది ఏంది, రెండు ఒకలానే ఇస్తే పెద్ద తేడా ఏం లేదు.
పెద్ద తేడా ఏం లేదు.
ఓకే, చూడొచ్చండి గేదెలు బాబాయ్ దగ్గర ఎలాంటి సైజు ఎలాంటి క్వాలిటీ ఉన్నాయో.
6, 7 కాసుకుని
ఇది 6-7 లీటర్లు అయితే ఇస్తుంది. అంటే చూడటానికి ఏమో పెద్ద సైజు, లావుకు లావు, ఎత్తుకు ఎత్తు, మంచి పలసటి కొమ్ము ఉంది. ఇది దీని దూడ బాబాయ్?
దాని దూడ.
ఓకే. దానికి ఇప్పుడు ఒక సంవత్సరం, సంవత్సరం ఉండదు?
సంవత్సరమే.
సంవత్సరం దూడ. ఇది ఉమ్మరం మీద పాడైతే నీకు ఏడేడు దాకా అవుతుంది మ్యాక్సిమం. ఓకే, సరే బాబాయ్. సార్ thanks చెప్తాను బాబాయ్. ధన్యవాదాలు శ్రీనివాసరావు గారు, మీరు మీ విలువైన సమాచారం అంతా నాకు చెప్పినందుకు. యాక్చువల్గా యూట్యూబ్ ద్వారా మనకి తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. అసలు కొత్తగా డైరీ పెడదాం పెడదాం అనుకుని చాలా మందికి ఉంటుంది. అంటే చాలా మంది రైతుకు బిడ్డలే చదువుకొని పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళ దగ్గర కొంత పెట్టుబడి చూసుకొని పెడదాం అనుకుంటారు. కానీ పెట్టిన తర్వాత ఈ బీహార్ వర్కర్ వలనో, లేకపోతే పొలంలో గడ్డి కోసరాగలనో, లేకపోతే పేడ ఈ రోత రొచ్చు చూడలేకనో రకరకాలుగా మానేయటము ఎత్తేయటము జరుగుతుంది. సడన్ గా వాళ్ళు ఎవరైనా మానేసిన ఇతను చేసుకోలేక. సో కొత్తగా పెడదాం అనుకున్న వాళ్ళకి మీరు ఇప్పుడు చెప్పిన కొంత ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుంది. అందుకోసం thank you Srinivasarao గారు, thank you so much.